తిరుపతికి తూర్పున చవిటి తిన్నెలలోన 6 నిలువలెత్తున గంగ పొంగేను. 12 పుట్ల గాజులు పగిలేను. మొలపడవు రక్తము ప్రవహించేను. ఒక పుట్టికి 11 బస్తాలు లెక్క. 12 పుట్లు అనగా 132 బస్తాలకు సరిపడు గాజులు బ్రద్దలగును. అన్ని గాజులు ఎందరు స్త్రీలు ధరింతురో అందరూ విధవరాళ్లు అయ్యేరు అని భావము. యుద్ధాలలో అనేక వేల సైనికులు మరణించగా విని వారి భార్యలకు తీసివేసిన గాజులు 132 బస్తాలు అగును. అందరు సిపాయిల రక్తముతో నేల తడిచి బొడ్డులోతు రక్తము ప్రవహించునట. పాణ్యంలో శివాలయాన వీణానాదం వినిపించేను. గురువు వృశ్చిక రాశిలో దూరగా దేశాల మీద వర్షాలు కురిసేను. చిత్రకటకంలో చిత్రాలు పుట్టేను. క్షత్రియులు సమసిపోయేరు. మిత్రద్రోహులెల్ల మడసిపోయేరు. గురులింగ జంగాలు గుడ్డి కుక్కల వలె మొరిగేరు. వారిని వరగబెట్టి వాదులాటలో తరగిపోసేరు.